హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే వచ్చేస్తున్నారండి. అన్నీ కూడా ఈరోజు పార్టీవేర్ డిజైన్స్లో latest designs, latest colour combinations అనమాట. సైజెస్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. విత్ కలర్ చార్ట్ కూడా ఫెంటాస్టిక్ అయితే ఉంటాయి అనమాట. సింగిల్ తీసుకునే ప్రైజెస్ మన వీడియోలో చెప్తాము. ఎవరైనా సెట్ల వైజ్ తీసుకున్నా, బల్క్గా తీసుకున్నా, మీకు మేము రీసెల్లర్స్ మండి, మేము హోల్సేలర్స్ మండి అని మీరు మీరు కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీకు ఇంకా కొంచెం ప్రైస్ వేరియేషన్ అనేది చూపిస్తాను అనమాట. ఈరోజు ఎక్కువగా కాంబో పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఎప్పుడు చెప్పేదేనండి, బ్యూటిఫుల్ కలెక్షన్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మన సంతోష్ రెడీమేడ్స్ షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుందండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం వీరి దగ్గర నుంచి అయితే షేర్ చేసాము. కానీ ఈ రోజు కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. వెస్ట్రన్ లుక్, అలానే మనకి వచ్చేసరికి అన్నీ కూడా అంటే రేయాన్లో లాంగ్ ఫ్రాక్స్ ఇలా అయితే అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము.
ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేసేద్దామండి. ఫస్ట్ కలర్ మనకు వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ అనమాట, చిలక పచ్చ కలరు. సో ఎంత బాగుందో చూస్తున్నారు కదా డ్రెస్ అయితే మాత్రం. మనకి హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసేసారు. హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి. కిందంతా కూడా మనకి వైట్ మంచి థ్రెడ్ వర్క్ లేస్ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. మనకి లాంగ్ కుర్తీ, కింద వర్క్ కూడా లైనింగ్ ఉంది. అంటే మనకు వచ్చేసరికి మంచి కస్టమైజేషన్ ఫ్రాక్ లాగా అయితే సూపర్ ఉందండి. ఇది కూడా మనకి కాంబో సెట్ అనమాట. M to double X L size అయితే వచ్చేస్తుంది మనకి. ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. మనం కింద చూపిస్తున్న టాప్స్ ఉన్నాయి కదా, వాటిల్లో మీకు దగ్గరగా వర్క్ అనేది ఒకసారి గమనించండి. మంచి చిన్న వీనెక్తో మంచిగా డిజైన్ అయితే వచ్చింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది వచ్చేటప్పటికి మనకి స్ట్రెచబుల్ అనమాట. మీరు గమనించినట్లయితే మనకి ఆఫ్ వైట్ మీద మొత్తం కూడా మనకి orange, pink and yellow, blue షేడ్తో మంచి లీఫీ డిజైన్ అయితే ఇచ్చేసారు. అంటే మనకి మంచి డిఫరెంట్గా పెయింట్ బేస్డ్ డిజైన్ లాగైతే ఉందన్నమాట. దీనికి వచ్చేసరికి మనకి కోట్ చూస్తున్నారు కదా, కోట్ మోడల్స్ చాలా హైలైట్లో ఉన్నాయండి. అది కూడా మనకి ఆఫ్ వైట్ మీద మంచి సీక్వెన్స్ వర్క్తో అయితే వచ్చిందనమాట. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. లక్కీగా ఇది కూడా మనకి కాంబో సెట్ అయితే ఉంది. ఏ సైజ్ కావాలన్న వాళ్ళు హ్యాపీగా వాళ్ళైతే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మరొక డిజైన్, ఇది వచ్చేసరికి మనకి డార్క్ రాయల్ బ్లూ అండి. అండ్ కొత్త డిజైన్స్ కోట్ మోడల్ లాగైతే వచ్చింది. ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చేసారనమాట. మీకు ఇది రిమూవల్ అయితే కాదండి, అటాచబుల్ అయితే వచ్చేసింది అనమాట మనకి కోటు. అండ్ లోపల వచ్చేసరికి ఇలా టాప్ అయితే ఉంటుంది. అండ్ కోట్ ఇలా అటాచ్డ్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చి ఇది కూడా మనకి లాంగ్ టాప్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీరు కలీ కూడా మీరు గమనించవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసరికి వావ్, ఇది చాలా బాగుంది. అంటే మనకి టాప్ ఇలా డిఫరెంట్గా వచ్చిందనమాట.
కొత్త డిజైన్ అండి, నాకు కూడా తెలీదు అసలు, ఇప్పుడే చూడడం. డిజైన్ అయితే మాత్రం భలే ఉంది. అండ్ ఇది M to double X L size అండి. సో మనకి లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంది. చక్కగా మీకు వచ్చేసరికి కోట్ దగ్గర కూడా మంచి కర్ట్ అయితే వచ్చిందనమాట. సో సూపర్ ఉందండి. మనకి M to double X L size అయితే వచ్చేస్తుంది. Only seven fifty rupees, heavy party wear dress. మరొక డిజైన్ అయితే వాచ్ చేసిద్దామండి. సో మనకు వచ్చేసరికి వెస్ట్రన్ ప్యాటర్న్తో నెక్ పార్ట్ మాత్రం చాలా హైలైట్గా ఉంది. అండ్ ఇప్పుడు ఈ క్లాత్ మనకి చాలా హైలైట్ అవుతుందండి. ఇది వచ్చేసరికి మనకి సాటిన్ పట్టీలో క్లాత్ అయితే వస్తుందన్నమాట. అంటే డ్రెస్ అంతా కూడా ఇలా లైన్స్ అయితే వచ్చేస్తాయి మనకి, సిల్వర్ సాటిన్ పట్టీ లైన్స్. అండ్ దీనికి వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. హ్యాండ్ కూడా మనకి ఎలాస్టిక్ మోడల్. అండ్ బ్యాక్ వచ్చేసరికి మంచి డ్రాప్ నెక్. అండ్ అంటే కొంచెం వెస్టర్న్లోనే బొటిక్ స్టైల్ అనమాట. అండ్ లాంగ్ కుర్తీ అండి, మనకి లాంగ్ కుర్తీ ఎంత కలి వచ్చిందో మీరు గమనించవచ్చు. అండ్ ఇదంతా కూడా మనకి మొత్తం సాటిన్ పట్టి లైన్ అయితే ఉంటుందన్నమాట. వెస్టర్న్ ఎక్సెల్ సైజ్లో ఉంది. సో ఎక్సెల్ అంటే మనకి కలర్ షర్ట్ ఉంటుంది, ప్యారెట్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి pink shade colour and sky blue colour. And మీకు ఓపెన్ చేసింది వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ షేడ్ అయితే వస్తుంది. ఫోర్ కలర్ చార్ట్ అవైలబిలిటీ ఉంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. నెక్స్ట్ వన్ కూడా మనకి కోట్ మోడల్ వచ్చేసింది. సో కోట్ మోడల్లో కూడా ఇది కూడా మనకి స్ట్రెచబుల్ అనమాట. ప్యూర్ వైట్ కలర్ టాప్ అయితే ఉందండి మనకు వచ్చేసరికి. ఇన్నర్ కిందంతా కూడా మనకి ఇలా కలి అయితే ఉంటుందన్నమాట. అన్నీ కూడా మనకి విత్ కానీ అంబ్రిల్లాస్ కానీ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. అంటే వెస్ట్ వెనక బ్యాక్ సైడ్ కూడా మీకు సేమ్ అలానే స్ట్రెచబుల్ అయితే ఉంటుంది. అంటే మీకు ఎక్సెల్ సైజు ఈవెన్ నాకు తెలిసి స్ట్రెచబుల్ అవుతుంది కాబట్టి డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. బట్ మనం ఎక్సెల్ అనే చెప్తున్నాము. అండ్ కోట్ వచ్చేసరికి మీకు మొత్తం కూడా ఫ్లోరల్, అంటే మనకి బ్లాక్ కలర్ కోట్ ఫ్లోరల్ అయితే వచ్చిందండి. వీటిలో కలర్స్ ఉంటాయి, బట్ మనకి బ్లాక్ కలర్ కోట్ అయితే మీకు చూపిస్తున్నాము అంతా లేస్ వర్క్తో. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి బెల్ట్ వస్తుందన్నమాట, ఇలా ఉంటుంది. మీరు లాంగ్ లుకింగ్ ఒకసారి గమనిద్దురు, ఒకసారి కోట్ చూడండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. మొత్తం కూడా వైట్ లేస్ వచ్చేసింది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట ప్రైస్ అయితే మాత్రం. ఫస్ట్ కలర్ బ్లాక్ కదా, సెకండ్ మనకి సీ బ్లూ చూసాము. ఇది వచ్చేసరికి మనకి పింక్ షేడ్ అయితే వస్తుంది. అండ్ లాంగ్ లుకింగ్ అయితే ఇలా ఉంటుంది. Super super super. Next design. So next design వచ్చేసరికి మనకి జార్జెట్లో అండి. ఇవన్నీ కూడా మనకి ఆరిఫా టాప్స్ అనమాట, బ్రాండెడ్లో అయితే ఉంటాయి. సో మీ అందరికీ తెలుసండి, మనకి షాప్ వచ్చేసరికి Santosh readymades shop number twenty nine అయితే ఉంటుంది. రెగ్యులర్ అండి, ఇంకా మీకు చెప్పవసరం లేదు. ఇంకా వీకెండ్ అనగానే మనకి సాటర్డే వీడియో సంతోష్ రెడీమేడ్స్. ఇవాళ మాత్రం మస్తు మస్తు కలెక్షన్ అండి. పార్టీ వేర్స్, అప్పుడే బెయిల్ వచ్చిన పార్టీ వేర్ కలెక్షన్ మీకైతే వీడియో తీసి పంపించడం అయితే జరిగిందనమాట. సో చక్కగా మీరు గమనించినట్టయితే మంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్, అది కూడా మనకి కాంబో సెట్స్ ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి ఎక్సెల్ సైజ్లో ఉన్నాయి. ఇంకా ఎక్సెల్ అంటే ఎల్ తీసుకోండి, ఇంకా స్ట్రెచబుల్ అంటే డబుల్ ఎక్సెల్ తీసుకోవచ్చు. సో మనకి ఈ వీడియోలో మనకి డబుల్ ఎక్సెల్ సైజెస్ వరకు మాత్రమే ఉన్నాయండి. సో మనం వీడియోలో కొంచెమే చూపిస్తాము, బట్ షాప్కి వెళ్తే మాత్రం మీకు ప్లస్ సైజెస్లో కావచ్చు, డైలీ వేర్గా కావచ్చు, ఫీడింగ్ టాప్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ అండి. వీరి దగ్గర ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబిలిటీ ఉంటుందన్నమాట. అలానే లెగ్గిన్స్, దుప్పటాసు అండ్ డిఫరెంట్ మనకి ప్లస్ సైజ్ లెగ్గిన్స్ కూడా ఉంటాయి వీరి దగ్గర వచ్చేసరికి. So shop number twenty nine and colourful pattern అండి. ఇది వచ్చేసరికి ఎక్సెల్ ప్యాటర్న్లో అయితే ఉందన్నమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చాలా కలర్ఫుల్గా ఉంది. మీకు వచ్చేసరికి మంచి జార్జెట్లో మనకి పఫ్ హ్యాండ్స్ లాగైతే ఇచ్చేసారు. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దామండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి సీ బ్లూ కలర్లో టాప్ అయితే చూపిస్తున్నాము. అండ్ మీరు హ్యాండ్స్ గమనించండి, మంచిగా థర్డ్స్ అయితే ఇచ్చేసారనమాట. అంటే మనకి పైన నుంచి కింద టాప్ మొత్తం కూడా మంచి ప్యాచ్ వర్క్ వస్తుంది మిడిల్, అంటే ఇటు సైడ్ అంతా కూడా ప్లెయిన్ లాగా వచ్చేస్తుంది. లైనింగ్ ప్రొవైడ్ ఉంది. ఇది కూడా మనకి combo set M to double X L. ఇదే ప్యాచ్ వర్క్ మీరు గమనించినట్లయితే మిడిల్ అయితే వస్తుంది అనమాట. కాంబో సెట్ అండి. ఇది కూడా మనకి M L X L double X L ఉంటుంది. త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది ప్రైస్ అయితే మాత్రం మీకు. త్రిబుల్ నైన్ అంటే బట్ మీరు టాపే కాదండి, త్రీ పీస్ సెట్ వస్తుంది ఇది. ఇది ప్యాంట్ సేమ్ కలర్ వచ్చింది, దుప్పట్టా కూడా సేమ్. అంటే మనకి సెల్ఫ్ కాంబినేషన్లో, అంటే మంచి ఒక బ్లూ సీ బ్లూ కలర్లో ఇలాంటి కాంబినేషన్ సెల్ఫ్ బాటమ్స్తో చూస్తే అంటే మనకి పేస్టీ కలర్ కాబట్టి కూలెస్ట్గా ఉంటుంది. So beautiful, only triple nine rupees మాత్రమే. So last and least dress ఒకసారి అయితే వాచ్ చేసిద్దాము. చాలా బాగుందండి వెస్ట్రన్. ఇది కూడా మనకు వచ్చేసరికి పఫీ హ్యాండ్స్ అయితే వచ్చాయన్నమాట. దీని సైజ్ వచ్చేసరికి మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి. సో బ్యూటిఫుల్. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా ఎలాస్టిక్ మోడల్ ఉంది. అండ్ ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర హ్యాండ్ దగ్గర టూ సైడ్స్ ఎలాస్టిక్ ఉందన్నమాట. లాంగ్ లుకింగ్గా చూడండి. సో వీటిలో కలర్ చార్ట్ కూడా అయితే ఉంటుంది. సో ఇవాళ మొత్తం కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్ అండి. సో వీకెండ్ అనగానే పార్టీ వేర్తో ఫస్ట్ వీడియో మనకైతే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకా ఏమేం కావాలో, ఈ షాప్ నుంచి ఇంకా ఏ కలెక్షన్ పెట్టాలనేది కూడా చక్కగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీడియో అలానే షేర్ చేయండి ఫ్రెండ్స్. వన్ ల్యాక్ అయితే రీచ్ అవుతున్నాం కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మంచి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బై.